వర్రా రవీంద్రారెడ్డి ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియాలో పరిచయం అవసరం లేని పేరు. ఎందుకనంటే సోషల్ మీడియాలో ఎవరైనా సోషల్ మీడియాలో ఆ పార్టీల కోసం కష్టపడటం కామన్. అయితే ఇక్కడ వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తి భారతీరెడ్డి పిఏగా చలామణి అవుతున్నటువంటి వ్యక్తి, అలాగే ఎంపీ అవినాష్ రెడ్డికి సన్నిహితుడు, అనుచరుడిగా చెప్పుకుంటున్నటువంటి వ్యక్తి. గతంలో మీకు గుర్తుండే ఉంటుంది, షర్మిల అలాగే వివేక కూతురు సునీత వీళ్ళిద్దరూ కూడా తెలంగాణలో ఒక పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాలో సీఎంగా ఉండి అక్కడ కంప్లైంట్స్ ఇస్తే తీసుకోవటం లేదని తెలంగాణలో ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి పేరే వర్రా రవీంద్రారెడ్డి. అలాంటి వర్రా రవీంద్రారెడ్డిని నిన్నైతే ఆ పోలీసులు అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. గతంలో ఇష్టానుసారం మేము నోటితో చెప్పలేం, మీరు చెవులతో వినలేరు, అంత దారుణమైన పదాలతో అటు షర్మిల కుటుంబాన్ని కానివ్వండి, ఇటు chandrababu నారా లోకేష్ ఫ్యామిలీని కానివ్వండి, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని కానివ్వండి, లేదా టీడీపీలో ఎవరైనా ఆ మహిళా నేతలు కొంచెం బయటకు వచ్చి మాట్లాడారనుకోండి పొలిటికల్గా ఏదైనా వాళ్ళ ఫ్యామిలీని కానివ్వండి, అత్యంత నీచమైన భాషలో, నేను ఇందాకే చెప్పాను, మేము నోటితో చెప్పలేము, మీరు చెవులతో వినలేరు, అంత దారుణమైన భాషతో అత్యంత భయంకరంగా దూషించారు. ముఖ్యంగా షర్మిలను టార్గెట్ చేసి షర్మిలకు రకరకాల సంబంధాలు అంటగట్టి చివరికి విజయమ్మ వరకు కూడా వదిలిపెట్టకుండా అత్యంత దారుణంగా తిడితే, ప్రస్తుతం ఎవరైతే పవన్ కళ్యాణ్ భార్య ఉందో ఆవిడ మీద కూడా అనేక లేనిపోని ఆరోపణలు చేస్తూ మార్పింగ్ ఫోటోలు చేస్తూ రకరకాల వ్యాఖ్యలు చేస్తే ఆ జనసేన వాళ్ళే దాదాపు 100 కంప్లైంట్లు ఆంధ్రప్రదేశ్లో పెట్టారు. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ ఒక్క కంప్లైంట్ని సీరియస్గా తీసుకోలే. ఇప్పుడు దాని అరెస్టులు ఇప్పుడు జరుగుతున్నాయి. నాడు పెట్టినటువంటి పోస్టులకు సంబంధించి అరెస్టులను నేడు పోలీసులు అయితే చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఆ వర్రా రవీంద్రారెడ్డిని ఆల్రెడీ పోలీసులు వస్తున్నారని తెలిసి పారిపోతున్నటువంటి వర్రా రవీంద్రారెడ్డిని వెంటాడి పట్టుకుని ఆ కడప అయితే తీసుకెళ్ళినట్టుగైతే తెలుస్తుంది. దీంతో ఎవరైతే వర్రా రవీంద్రారెడ్డి మీద ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా కేసులు పెట్టారు వాళ్ళ మనసుకు కొద్దిగా ప్రశాంతత కలిగింది. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఎందుకు వీళ్ళని అరెస్ట్ చేయట్లేదు, గత 4 నెలల నుంచి కూడా ప్రధానంగా ఆ గతంలో అబ్యూజింగ్ చేయబడిన అనేక మంది నేతలు అడిగిన వ్యక్తి పేర్లు ఏంటంటే అందులో వర్రా రవీంద్రారెడ్డి ఒకటి. ఎందుకు అరెస్ట్ చేయరు? మహిళల మీద ఇంత దారుణమైన పదజాలంతో మాట్లాడుతుంటే, కుటుంబాల గురించి ఇంత దారుణంగా మాట్లాడుతుంటే ఎందుకు అలాంటి వ్యక్తిని కంట్రోల్ చేయట్లేదని చెప్పి విమర్శలు కూడా వచ్చాయి. దీంతో ఇప్పుడు పోలీసులు అయితే వర్రా రవీంద్రారెడ్డిని ట్రేస్ చేసి అయితే పట్టుకోవడం జరిగింది. సో భారతీరెడ్డి పిఏగా చెప్పుకుంటాడు. మరి నిజంగా భారతీరెడ్డి పిఏనా లేదా భారతీరెడ్డికి ఆ అనుచరుడుగా ఉంటున్నాడా? అయితే అవినాష్ రెడ్డికి మాత్రం దగ్గర అనుచరుడు అని చెప్తారు. వాస్తవానికి ఇప్పటి వరకు వర్రా రవీంద్రారెడ్డిని కాపాడుకుంటూ వచ్చిన ప్రధాన వ్యక్తి ఎవరంటే ఇద్దరు వ్యక్తులు, ఒకటి భారతీరెడ్డి, రెండు అవినాష్ రెడ్డి. షర్మిలను టార్గెట్ చేయడంలో భారతీరెడ్డి పాత్ర ఉంది అనేది అనుమానం కూడా. ఆఫ్ the record Sharmila కూడా గతంలో అనేక సందర్భాల్లో చెప్పిందని కొంతమంది కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ఆ రోజు షర్మిలను ప్రధానంగా సోషల్ మీడియాలో టార్గెట్ చేయడంలో భారతీరెడ్డి పాత్ర కూడా ఉంది. ప్రధానంగా టార్గెట్ చేసిన వ్యక్తుల్లో వర్రా రవీంద్రారెడ్డి ఒక వ్యక్తి. ఆ వ్యక్తిత్వ హననం చేయటం, ఆ రకరకాల సంబంధాలు అంటగట్టడం, వాళ్ళ పిల్లలకు సంబంధాలు అంటగట్టడం, చివరికి సునీత, వివేక కూతురు సునీతను కూడా వదిలిపెట్టల. అంత దారుణంగా మాట్లాడారు. దానికి సంబంధించి కొన్ని పోస్టులు కూడా నా దగ్గర ఉన్నాయి, మేము చూపిస్తాను ఒకసారి. ఇది నిన్న వర్రా రవీంద్రారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నప్పుడు ఆ విజువల్స్ అయితే ఇవి. దీనికి సంబంధించి ఇప్పుడు సోషల్ మీడియాలో వర్రా రవీంద్రారెడ్డి అరెస్టుకు సంబంధించిన ఆ విజువల్స్ అని ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవే హల్చల్ అవుతున్నాయి. ఆ వైట్ షర్ట్ వ్యక్తి మేబీ ఆ వర్రా రవీంద్రారెడ్డి అయితే అయ్యి ఉండొచ్చు. సో దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సో కటకటాల్లోకి వర్రా రవీంద్రారెడ్డి, వైకాపా సామాజిక మాధ్యమ కార్యకర్త అవినాష్ అనుచరుడు షర్మిల, సునీత, విజయమ్మపై అసభ్యకర పోస్టులు. chandrababu, పవన్ కళ్యాణ్, లోకేష్, అనితలను కూడా వదలని వైనమని చెప్పి వచ్చారు. అడ్డు అదుపు లేకుండా మితిమీరి ప్రవర్తించిన వైసీపీ వైఎస్ఆర్ జిల్లా పులివెందులకు చెందిన వైకాపా సామాజిక కార్యకర్త వర్రా రవీంద్రారెడ్డి కటకటాల పాలయ్యాడు. పోలీసులు మంగళవారం రాత్రి ఆయన అదుపులోకి తీసుకున్నారు. వైకాపా హయాంలో సామాజిక మాధ్యమాల్లో ప్రతిపక్షాలపై నాడు ప్రతిపక్షాలు విచ్చలవిడిగా అసభ్యకర పోస్టులు పెట్టిన రవీంద్రారెడ్డి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆ అంతు కొనసాగిస్తూనే ఉన్నాడు. కడప ఎంపీ అవినాష్ రెడ్డి ముఖ్య అనుచరుడిగా ఉన్న రవీంద్రారెడ్డి సామాజిక మాధ్యమాల్లో సీఎం chandrababu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్, హోంమంత్రి అనితపై పలు సందర్భాల్లో అసభ్యకరమైన పోస్టులు పెట్టారు. వివేక హత్య కేసులో జగన్ అవినాష్ రెడ్డిపై సార్వత్రిక ఎన్నికల సమయంలో విమర్శించిన షర్మిల, సునీత వీరిపై కూడా అనేక రకమైన పోస్టులు పెడితే అప్పట్లో వీళ్ళిద్దరూ పక్క రాష్ట్రంలో ఫిర్యాదు చేశారు, సైబర్ క్రైమ్లో తెలంగాణలో ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఇది ఇక వర్రా రవీంద్రారెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారని ఎవరైనా అడిగితే నేనైతే చదవలేను, కానీ వర్రా రవీంద్రారెడ్డి మాట్లాడిన మాటలు కొన్ని అయితే మన దగ్గర ఆ స్క్రీన్ షాట్ రూపంలో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, భావ ప్రకటన స్వేచ్ఛకు సంకెళ్ళు వేస్తున్నారు, ప్రశ్నించే గొంతులు అణిచివేస్తున్నారు అన్నారు. మరి వర్రా రవీంద్రారెడ్డి నిజంగా ప్రశ్నించే గొంత కాదా అనేది నేను ఒకటి చూపిస్తాను మీకు. అది చూసిన తర్వాత మీరే డిసైడ్ అవ్వండి, వర్రా రవీంద్రారెడ్డిని అరెస్ట్ చేయడం కరెక్టా కాదా అని. అప్పుడు చూసిన తర్వాత మీరే చెప్తారు ఎంతకాలం ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పి మీరే అడుగుతారు. సో దానికి సంబంధించిన ఒక పోస్ట్ కూడా ఉంది, ఒకసారి నేను చూపిస్తా చూడండి. నేనైతే చదవను, మీకు ఇక్కడ ఇదిగో స్క్రీన్ మీద అయితే ప్రదర్శించే చూడండి. ఇవన్నీ కూడా వర్రా రవీంద్రారెడ్డి మచ్చుకి అంటే మీకు కొన్ని చెప్పడం కోసం తీసినటువంటి పోస్టులు ఇవంతే. ఇలాంటివి వేలల్లో ఉండుంటాయి పోస్టులు, వేలల్లో ఒకటి రెండు కాదు వేలల్లో ఉండుంటాయి. గత 5 ఏళ్ల పాటు చేసింది అదే, 5 ఏళ్ల పాటు చేసింది అదే. ఒకసారి మీరే చదువుకోండి ఇక్కడ ఎంత దారుణమైన పదజాలంతో ప్రధానంగా షర్మిల మీదను అలాగే chandrababu గారి మీద, chandrababu గారు సతీమణి మీద ఎంత దారుణమైన ఆ భాషతో మాట్లాడాడు. అలాగే ఆ పవన్ కళ్యాణ్ గురించి, వాళ్ళ ఫ్యామిలీల గురించి కూడా ఎంత దారుణమైన భాషతో మాట్లాడాడు, ఎలాంటి పదజాలాలు వాడాడు. మరి ఇవన్నీ సభ్య సమాజంలో యాక్సెప్టబుల్, అలా మాట్లాడితే తప్పు లేదు, అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయకూడదని జగన్మోహన్ రెడ్డి అంటే మనం కూడా ఖండిద్దాం. పోనీ లేదంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర దీన్ని తీసుకెళ్ళి పెట్టి చదవమందాం ఒకసారి. జగన్మోహన్ రెడ్డి చదువుతాడు, చదివిన తర్వాత మరి ఆ పదజాలం కరెక్టేనా? మరి కరెక్టే అంటే రేపొద్దున్న నుంచి జనసేన టీడీపీ కూడా అదే పదజాలం అటు భారతీరెడ్డి మీదనో లేకపోతే ఇంకొకళ్ళ మీద వాడతారు. ఎంత దారుణం ఇది! మరి ఇలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయొద్దా? ఇది ప్రశ్నించే గొంతంట. ఎక్కడైనా ప్రశ్నించాడు ఇందులో? ఎక్కడైనా సరే ప్రభుత్వాన్ని ప్రశ్నించింది ఉందా? ఏదైనా ఒక మంచి జరగాలంటే నువ్వు ప్రశ్నించు, లేదా ప్రభుత్వ కార్యక్రమాన్ని విమర్శించు విమర్శనాత్మకంగా, తప్పులేదు. అంతేగాని ఇందులో ఎక్కడైనా ప్రశ్నించడం ఉందా? ప్రశ్నించే గొంతులు అణిచివేస్తున్నారంట. మరి ఇలాంటి వాళ్ళనే జైల్లో పెట్టి మక్కిలు ఎరగొట్టొద్దా? ఇలాంటి వాళ్ళని బయట వదిలేస్తే ఇప్పుడు ఇలాంటి వాళ్ళు దెబ్బకిచ్చి భయపడి చాలామంది టీడీపీ మహిళా నేతలు బయటకు వచ్చి మాట్లాడాలంటే భయపడుతున్నారు. ఎందుకని? వాళ్ళ ఇంట్లో అన్ని సంబంధాలు అంటగట్టి, వాళ్ళకి అన్ని రకరకాల రంకులు అంటగట్టి ఇలా సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం. వీటిని ఎంకరేజ్ చేసే వైసీపీ సోషల్ మీడియా కైనా సిగ్గుండాలా? అరే మన ఇళ్ళలో కూడా ఆడవాళ్ళు ఉన్నారేమో, ఇది పద్ధతి కాదేమో, అదే మాటలు మనల్ని అన్నారంటే మనకి ఎంత బాధ కలుగుద్దని కనీసం సిగ్గు శరం ఉండాలి. ఇప్పుడు ఇదే మాటలు ఏ భారతీరెడ్డిని అంటే మీకు ఊరుకుంటారా? ఎవరన్నా తప్పే. మరి మిమ్మల్ని అన్నప్పుడు బాధ కలిగితే ఎదుటి వ్యక్తిని అన్నప్పుడు బాధ కలగదా? వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తి చేసినటువంటి నీచమైన పనులు ఇవి. ఇంతకంటే దారుణమైనవి మార్పింగ్లు చేసి వేసిన ఫోటోలు కానీ చాలా ఉన్నాయి. కాకపోతే నేను ఇందాకే చెప్పా, మేము నోటితో చెప్పలేం, మీరు చెవులతో వినలేరు. అంత దారుణమైన పదజాలంతో, అంత దారుణమైన ఆ భాషతో మాట్లాడినటువంటి వ్యక్తి వర్రా రవీంద్రారెడ్డి. కాబట్టే ఈరోజు అరెస్ట్ చేశారు. వాస్తవానికి నన్ను అడిగితే లేట్గా అరెస్ట్ చేశారు. వాస్తవానికి ఈ మధ్యన కొద్దిగా తప్పించుకు తిరుగుతున్నాడు, ఎప్పుడు అరెస్ట్ చేయాలి తప్పించుకు తిరుగుతున్నాడు. బట్ పోలీసులు వలబన్ని అయితే నిన్నైతే అరెస్ట్ చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి ఒకవేళ వర్రా రవీంద్రారెడ్డి అరెస్టును ఖండిస్తున్నామని అంటే కనుక దీనికి సమాధానం చెప్పాలి. ఇది మొత్తం నువ్వు రాపిచ్చావా, నువ్వు మాట్లాడిపించావా, నువ్వు ఒప్పుకోవాలా? వర్రా రవీంద్రారెడ్డిని జగన్మోహన్ రెడ్డి కాపాడినా, భారతీరెడ్డి కాపాడినా, అవినాష్ రెడ్డి కాపాడినా వాళ్ళే ఈ మాటలు మాట్లాడిచ్చారని ఒప్పుకోవాలా? మీ ఆదేశాలతోనే ఈ మాటలు మాట్లాడాడు, వర్రా రవీంద్రారెడ్డికి సంబంధం లేదా, ఈ మాట్లాడమంది మేము అని ఒప్పుకుని అప్పుడు వర్రా రవీంద్రారెడ్డిని అరెస్ట్ని ఖండించండి ఎవడైనా సరే. అలాంటి వ్యక్తిని ఎవడు క్షమించకూడదు. వాళ్ళ ఇంట్లోనే ఆడవాళ్ళు ఉన్నారు, మన ఇళ్ళలోనే ఆడవాళ్ళు ఉన్నారు, తప్పది. రాజకీయ విమర్శలు అనేవి రాజకీయంగా ఉండాలి. ఇవన్నీ ఎవరు చేస్తాడు? చేతకాని వెధవలు చేస్తారు. రాజకీయంగా విమర్శించే దమ్ము లేక, ఎదుటి వ్యక్తి చేసే మంచిని చూసి ఓర్వలేక చేసే విమర్శలు ఇవి. కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఇంకా చాలామంది ఉన్నారు. వారందరినీ కూడా పోలీసులు అదుపులో తీసుకుంటే తప్ప రాష్ట్రంలో మహిళలు స్వేచ్ఛగా బయటకు వచ్చి మాట్లాడటం కానీ స్వేచ్ఛగా తిరగటం కానీ చేయలేని పరిస్థితి.